ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజు మేము కాకినాడలోనే ఉన్నాం. స్వస్థతలు జరుగుతున్నాయని అమ్మ తేజ గారు యూట్యూబ్ ద్వారా పిలుపునివ్వడం బట్టి మేము ఆ కుష్ఠరోగిని తీసుకుని వచ్చాము. అయితే ఆ కుష్ఠరోగిని మేము స్టేజ్ మీద తీసుకెళ్లేసరికి నన్ను వాలంటీర్లు బయటికి ఈడ్చేశారు. ఈడ్చడమే కాకుండా వాస్తవానికి మా అబ్బాయిని కూడా పీక పట్టుకుని పైకి లేపేసి అత్యంత కిరాతకంగా ప్రవర్తించారు. మరి ఒక సేవకుడుగా నేను అడిగిన దానికి సమాధానం చెప్పలేక మరి రౌడీలు అనుకోవాలి లేకపోతే ఏమనుకోవాలో తెలియదు. మరి మాకు వార్నింగ్లు ఇవ్వడం, తర్వాత మమ్మల్ని చంపేస్తాననడం, ఇలాంటి భయంకరమైనటువంటి పరిస్థితులు మేము నెలకొన్నాం కనుక ప్రియ సోదరులారా గమనించండి. మరి ఇలాంటి భయంకరమైనటువంటి ఈ యొక్క మోసపూరితమైనటువంటి యొక్క పరిచర్య మరి తొందరలోనే చాలా మంది గమనించి వీళ్ళు చేస్తున్నటువంటి అక్రమాలు గమనించి వాళ్ళని ఎదుర్కొంటారని క్రైస్తవ జనాంగానికి పిలుపునిస్తున్నాను. కొన్ని రోజులకి సత్యము కూడా కనుమరుగైపోయే పరిస్థితి వస్తుంది. బైబిల్ కూడా చదవరక, బైబిల్ చదవకుండా ఇలాంటి గారడి వాళ్ళ యొక్క మాయలో పడిపోతారు కనుక క్రైస్తవ జనాంగమా దయచేసి మీరు మరి ఇలాంటి వాళ్ళని మరి మీరు కనిపెట్టి మీ ఆత్మల విషయమే జాగ్రత్త పడవలసిందిగా కోరుచున్నాం. అలా కాకుండా పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చారు, పోలీసులు కూడా వచ్చి మాకు వార్నింగ్ ఇచ్చారు.
మేము కనీసం మాట్లాడడానికి కూడా అవకాశం లేకుండా నన్ను కాలర పట్టుకుని బయటికి ఇడిచేశారు. నన్ను కాలర పట్టుకుని బయటికి ఇడిచారు. నా కొడుకును మధ్యలో నిలబెట్టారు. చూడండి ఎంత భయంకరంగా ప్రవర్తిస్తున్నారో, ఎంత భయంకరంగా మాట్లాడుతున్నారో మొత్తం అందరూ కూడా ఒకసారి చూడండి ప్రియులారా.
మనమే మన దేవుని నామాన్ని అవమానపరచుకున్న వాళ్ళు అవుతాం. మనమే కూడా దేవుని నామాన్ని అవమానపరిచింది మనమే, బయట వాళ్ళు కాదు.
దేవునామాన్ని ఇప్పటికే అవమానపరిచి కుక్క చింపి ఇస్రాగం చేస్తారు బాబు, కుక్క చింపి ఇస్రాగం చేస్తారు అన్నారు కదా.
సార్ మీరు పాస్టర్ అన్నారు కదా, మీరు పాస్టరేనా సార్? ఎలాగా మీరు పాస్టరేనా? మాది కాకినాడ జగన్నాయకపురం.
పాస్టర్ ఏం చేయమంటావు?
మీరు ఒక పాస్టర్గా ఉండి ఒక వ్యక్తికి ప్రార్థన చేస్తే స్వస్థత కూడా విశ్వాసం లేకుండా ఎలా సేవ చేస్తున్నారు సార్ మీరు?
తీసుకెళ్ళాం కదా లోపలికి.
ఎలాగా విశ్వాసం అంటే అలా కాదు కదా, మీ సేవకులుగా మీరు ప్రార్థన చేస్తారు
యేసుక్రీస్తు ప్రభులు వారు కుష్ఠరోగులు కుండు వారిని గుడ్డి వారిని వాళ్ళు మోగపరిచాడు.
మరి మీరు సేవకులు అయితే మీరు ఎందుకు లేపట్లే?
ఎవరు మరి ఇక్కడ స్వస్థత జరుగుతున్నాయి కదా, ఇక్కడ జరుగుతున్నాయి కదా స్వస్థతలు, ఇక్కడ స్వస్థతలు జరుగుతా లేదా?
మీకెందుకు లేదు? మీరు సేవకులే కదా, మీరు సేవకులే కదా, మీరు సేవకులు అన్నారు కదా. ఒక సేవకుడు విశ్వాసకు స్వస్థ ఇవ్వకపోతే సేవ చేయడం మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ స్వస్థతలు జరుగుతా లేదా? జరుగుతుంది కదా, ఇక్కడ జరుగుతుంది కదా, జరుగుతుంది.
సేవ చేయడం
నా ఒంటి మీద వేస్తారా?
ఒంటి మీద కెమెరా పెట్టినది ఒక మాట.
సార్ ఇలాగా ఒక విషయం సార్, ఇలాగా సార్ చెప్పండి ఇలాగా.
నేను అక్కడ వీడియో లైవ్ చేశాను, నేను వీడియో లైవ్ చేశాను.
పాస్టర్ అయితే మీరు
మీ వల్లనే ఇలాంటి వాళ్ళని పెంచి పోషిస్తున్నారు, మీ వల్ల పెంచి పోషిస్తున్నారు, మీ వల్ల పెంచి పోషిస్తున్నారు.
మాది కాకినాడ, మాకు సంబంధం లేదు. వాళ్ళు మాకు సంబంధం లేదు, మాకు కాకినాడ.
ఇప్పుడు మీ వల్ల పెంచి పోషిస్తున్నారన్నా.
అంటే మేము
క్రైస్తవ్యాన్ని మొక్కలు చింపి ఇస్త్రాకం చేస్తారా? అంటుపళ్ళు ఇస్తే స్వస్థత వచ్చేస్తుందా?
మీరు ఎక్కడి నుంచి వచ్చారన్న? ఒక మాట, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
అంటుపళ్ళు కలితే విశ్వాసం వచ్చేస్తుందా?
మీరు ఎక్కడి నుంచి వచ్చారు చెప్పండి పోనీ.
ఎక్కడి నుంచి వచ్చారు? Rajahmundry I for Jesus ministry. ఓకేనా?
విజయప్రసాద్ రెడ్డినా?
విజయప్రసాద్ రెడ్డి తాలూకా కాదు.
తప్పనిసరి చర్చ్ ఆఫ్ క్రైస్టనా?
చెప్పండి. Church of Christ.
ఒక్క మాట నేను ప్రేమతో చెప్తున్నా సహోదరుడిగా, ఏదైనా ఉంటే ఆయన పర్సనల్ గా కలిసి డిబేట్ పెట్టుకొని ఎక్కడ మాట్లాడుకోవాలి.
చెప్పండి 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 చెప్పండి. ఏదో పబ్లిక్ గా పెడుతున్నారు కదా ఇవన్నీ కూడా.
కానీ అన్నా అది కరెక్ట్ కాదన్నా.
పబ్లిక్ లో పెడుతున్నారా లేదా?
ఇక్కడ అన్యులు కూడా వస్తారు, ఆయన పర్సనల్ గా కలిసి మాట్లాడుకోవాలి తప్పించి ఇలా చర్చ చేసుకోవడము, దేవుని నామ దేవుని కార్యాన్ని ఆపడము అది పద్ధతి కాదన్న,
పబ్లిక్ లో పెడుతున్నారా లేదా? అలా కాదన్నా, పబ్లిక్ లో పెడుతున్నారా లేదా? పబ్లిక్ లో స్వస్థతలు జరుగుతాయి అన్నారు కనుక మేము కుష్ఠరోగిని తీసుకొచ్చాం, స్వస్థ చేసి చూపించమన్నాడు.
అది పద్ధతి కాదు. ఒక మాట ఆయన పర్సనల్ గా కూర్చోబెట్టి మాట్లాడుకోండి, అది కరెక్ట్ కాదన్న.
స్వస్థ చేపి చూపించండి, స్వస్థ చేపించండి. అయిపోయిన తర్వాత పర్సనల్ గా కూర్చుంటాను.
అది మన దేవుని నామానికి అవమానం,
అదే అయిపోయిన తర్వాత
అది మన దేవుని నామానికి అవమానం.
దేవుని నామాన్ని అవమానపరుస్తున్నారు, కుష్ఠరోగిని ఎలా స్వస్థపరుస్తారని అడుగుతున్నారు
అన్యులు ఎలా చేస్తారు తెలుసా?
సార్. మీరు నా ఒంటి మీద చెయ్యేశారు, మీరు నా ఒంటి మీద చెయ్యేశారు మీరు.
అన్నా మీ ఒంటి మీద చెయ్యలేదు.
నాకు ఆల్రెడీ వీడియో ఎవిడెన్స్ ఉంది, నాకు ఎవిడెన్స్ ఉంది, నా ఎవిడెన్స్ ఉంది. ఒక సేవకుడు వచ్చి అడిగితే ఒంటి మీద చెయ్యేస్తారా? చూడండి, అమ్మా తేజ రౌడీలు పెట్టుకుని మమ్మల్ని ఎంత భయంకరంగా హింసిస్తున్నారో ఇక్కడ మీరు చూడండి. వస్తాడు, వస్తారు వస్తారు. నన్ను బయటికి గెంటేశారు కాలర్ పట్టుకుని. నేను బయట లోపల నుంచి వీడియో ఇస్తున్నాను. డోర్ క్లోజ్ చేసేయండి.
ఇదండి రౌడీయిజం. పీకలు పట్టుకుని బయటికి గెంటాడు.
ఆవిడ ఏది? ఆవిడ?
చూశాను.
సేవ్లో పెట్టండి, సేవ్లో పెట్టండి.